హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి మీనా కాటన్ శారీస్ అండి. మస్లిన్ అనమాట. ఇవి వచ్చేసి ఇవేంటంటే ఈజీ మెయింటెనెన్స్, స్టార్చ్ అవసరం లేదు, గంజి పెట్ట అవసరం లేదు. మిషన్ వాష్ అనమాట. వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు. మీకు అసలు ఆ క్లాత్ అనేది నలగదండి. మీరు వాషింగ్ మిషన్లో వేసిన క్లాత్ నలగదు. మస్లిన్ అనమాట. మస్లిన్ అంటే చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. కాటన్ నుండి వచ్చే ఫ్యాబ్రికే మస్లిన్ అండి. ఇంకా కాటన్ కంటే మంచి కంఫర్ట్ ఉంటుంది అనమాట. ఇవైతే అసలు ఇంకా మనం ఇంట్లో నైటీ వేసుకుంటే ఎంత హాయిగా ఉంటుందో ఈ శారీ కట్టుకుంటే అంత హాయిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే నేను బెస్ట్ క్వాలిటీ తెస్తాను ఏదైనా కూడా. సో మస్లిన్ మీనా కాటన్లో కూడా ఇది ఇంకా టాప్ క్వాలిటీ అండి. దీనికి మించిన క్వాలిటీ ఉండదు అనమాట. వీటిల్లో 700 నుండి స్టార్టింగ్ ఉంటాయండి. బట్ నేనేంటంటే మంచి క్వాలిటీ అండ్ లేటెస్ట్ వాల్యూమ్ తెస్తానమాట. సో ఇవి వచ్చేసి లేటెస్ట్ డిజైన్స్. నేను ఇంతకుముందు ఆల్రెడీ పెట్టాను కూడా మస్లిన్ మీనా కాటన్, అది కూడా ఎంత మంచి సేల్ అయిందో. నేను ఒక వందల శారీస్ అమ్ముంటాను ఆ వీడియో నుండి. నా దగ్గర స్టాక్ అయిపోగా మళ్ళీ తెప్పించి అట్లా. సో ఆల్మోస్ట్ వెండర్స్ దగ్గర ఉన్న స్టాక్ అంతా నేనే సేల్ చేశాను అనమాట. అంత మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు అదే క్వాలిటీలో మంచి లేటెస్ట్ డిజైన్స్ అనమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ టైపే ఇంకా మంచి మంచి డిజైన్స్ అండి. అప్పుడు కూడా నేను చిన్న ఫ్లవర్ డిజైన్లో, ఫ్లోరల్ డిజైన్లో ఇదే బార్డర్ స్టైల్లో అమ్మాను అనమాట. సో అదే బార్డర్ స్టైల్లో ఇంకా మంచి కలర్స్ వచ్చాయి. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. సో మంచి మంచి కలర్స్ అనమాట. నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఇంకా మీనా కాటన్లో ఇంకా టాప్ క్వాలిటీ అండి ఇవైతే, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, ఇవి వచ్చేసి మనకి ఇట్లా బాక్స్లో వస్తాయి అనమాట. ఇలా ఫోల్డింగ్ చూసారా, ఇట్లా చేసినా కూడా శారీ అనేది అస్సలు నలగదు. సో మిషన్లో వేసినా కూడా, వాషింగ్ మిషన్లో వేసినా కూడా శారీ అనేది ఇలానే ఉంటుందండి, అసలు నలగదు. ఐరన్ కూడా అవసరం లేదు. మంచి డైలీ వేర్ శారీస్, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి, గంధం షేడ్ అనమాట. ఈ కలర్స్ కూడా పోయినసారి ఎల్లోస్ అలా రాలేదు, ఈసారి మంచి ఎల్లోస్, ఆనియన్ పింక్స్, మంచి మంచి కలర్స్ వచ్చాయి. సో ఈ శారీస్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. ఇదిగోండి, ఇవి ఇంకా ఒరిజినల్ బ్రాండ్ అనమాట. మనకి మీనా ఇట్లా స్టిక్కర్ ఉంటుంది అండ్ లోపల కూడా మీనా అని పేపర్ ఉంటుంది అనమాట. సో ఇట్లా ఉంటే ఇంకా ఒరిజినల్ బ్రాండ్. ఇదిగోండి, ఇట్లా ఈ పేపర్ మీద కూడా మనకి ఇట్లాగా మీనా డిజైన్స్ అని ఇట్లా ఉంటుంది అనమాట, మీనా ప్రింట్స్. సో ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో డిజైన్ కూడా. నేను ఇలాంటి డిజైన్స్లోనే లాస్ట్ టైం సేల్ చేశానండి. ఇవి వచ్చేసి latest designs and latest colours అనమాట. అండ్ బార్డర్ కూడా ఇట్లా ఉంటుంది అనమాట. ఇవేమి జెరీస్ బార్డర్స్ అలా ఏం కాదండి, నార్మల్ క్లాత్ అనమాట. ఇదిగోండి, ఎల్లోకి మంచి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఎంత బాగుందో కలర్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. క్లాత్ కూడా ట్రాన్స్పరెంట్ అస్సలు ఉండదండి. మనం సింగిల్ లేయర్ వేసుకున్న బాగుంటుంది, స్టెప్స్ పెట్టుకున్న నీట్గా ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ అనమాట. మెయిన్ ఎంత కంఫర్ట్ ఉంటాయో సమ్మర్కనే కాదండి, ఏ సీజన్కైనా, రెయినీ సీజన్ అయినా కూడా మనకి మిషన్లో వేసేస్తే ఈజీగా ఆరిపోతాయి అన్నమాట మనకి. సో చూసుకోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మంచి మెరూన్ బేస్ వచ్చి ఎంత బాగుందో. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా మనకి ఇట్లాగా సెల్ఫ్ ఇట్లా డిజైన్ లాగా ఉంటుంది అనమాట. ఇది బార్డర్ కలరే మనకి బ్లౌజ్ వస్తుంది. ఇంకా బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటాయండి శారీస్ అయితే. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి 5.5 మీటర్స్ ఉంటుందండి. అండ్ హైట్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుంది అనమాట. హైట్ అయితే 6 ఫీట్ హైట్ ఉన్న వాళ్ళు కూడా శారీస్ సరిపోతాయి. లెంత్ వచ్చేసి 5.5 అండ్ బ్లౌజ్ ఏమో 1 మీటర్ ఉంటుంది. సో శారీస్ లెంత్ అండ్ హైట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి. సో ఈ కలర్ కాంబినేషన్ చూసారా, ఎల్లో అండ్ రెడ్ కలర్ ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్ అండి, 1250 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి వచ్చేసి నేను రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను, చాలా తక్కువ మార్జిన్తో పెడుతున్నాను. బెస్ట్ క్వాలిటీ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. కలర్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ, నేను ఈ శారీస్కి నెంబర్స్ ఇస్తాను అండి. సో నాకు ఆర్డర్ చేసుకునేటప్పుడు ఆ నెంబర్స్ కనిపించేలాగా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది ఒక మంచి మెహందీ గ్రీన్ షేడ్ అనమాట. మెహందీ గ్రీన్కి కొంచెం బ్రిక్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది కూడా డిఫరెంట్ కలర్స్ అనమాట. ఎంత బాగున్నాయో ఈసారి వచ్చిన కలర్స్ అయితే. దీంట్లో వచ్చిన డిజైన్ కూడా ఏ శారీకి ఆ శారీనే అండి. సో చూడండి, డిజైన్ కూడా మంచి ఎల్లో అండ్ మెహందీ గ్రీన్తో డిజైన్ వచ్చి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ కూడా ఇట్లా జిగ్జాగ్ లాగా వచ్చి బార్డర్లో డిజైన్ కూడా చాలా బాగుంది. శారీ డిజైన్ కూడా, కలర్ కూడా మంచి పేస్టల్ షేడ్ అండి. మెహందీ గ్రీన్లోనే అదొక డిఫరెంట్ కలర్ అనమాట. చాలా బాగుంది ఈ శారీ కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా బ్రిక్ షేడ్ వస్తుంది అనమాట. బ్రిక్ షేడ్ మీద ఇలా డిజైన్. పళ్ళూస్ అన్నీ కూడా మంచి పళ్ళూస్ అండి. కలర్స్ అన్నీ బాగున్నాయి. అండ్ ఇది బ్లౌజ్. బార్డర్ మనకి ఏ షేడ్ అయితే ఉంటుందో బ్లౌజ్ కూడా అదే షేడ్ అనమాట. మంచి డార్క్ బ్రిక్ షేడ్లో వచ్చింది. ఆ dark brick and red colour కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా కాంబినేషన్ చాలా బాగున్నాయండి. ఇవాళ చూపించే శారీస్ అయితే కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. లాస్ట్ వరకు చూడండి, అన్నీ బాగున్నాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్, 1250 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఈ సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. మంచి గ్రీన్ కలర్ అనమాట. మంచి పీకాక్ గ్రీన్ షేడ్లో వచ్చింది.
ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇంకా సేమ్ నేను కట్టుకున్న కలర్ అండ్ సేమ్ డిజైన్ అనమాట. అండ్ బార్డర్ కూడా చూసారా, ఇలా డైమండ్ షేప్లో డిజైన్ వచ్చి చాలా బాగుంది. బార్డర్స్ అన్నీ కూడా ఇట్లాగా చిన్న బార్డర్ వచ్చి దానిపైన మళ్ళీ ప్లెయిన్గా శారీ కలర్ వచ్చి మెయిన్ బార్డర్స్ వల్ల శారీస్ అన్నీ హైలైట్ అయినాయి అండి. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది అండ్ కలర్ కూడా మంచి కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఆల్మోస్ట్ అన్ని బ్రిక్ షేడ్స్లో మంచి డార్క్ షేడ్స్లో వచ్చినాయి అనమాట పళ్ళు అండ్ బ్లౌజెస్ అయితే. పళ్ళు కూడా చాలా బాగుంది, నీట్గా స్ట్రైప్స్ వచ్చి బ్రిక్ కలర్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, ఇట్లా బ్రిక్ అండ్ రెడ్ కలర్తో చిన్న క్రాస్ లైన్స్ లాగా వచ్చి చాలా బాగుంది బ్లౌజ్ కూడా. సో కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి. శారీ ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్, 1250 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి అసలు. ఇంకా మంచి బెస్ట్ కాటన్లో మస్లిన్ కాటన్ అంటే ఇంకా లైట్ వెయిట్, ఇంకా మస్లిన్లో బెస్ట్ క్వాలిటీ అనమాట ఇవైతే. సో ఆలోచించకుండా తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి శారీస్ అయితే. అండ్ నెక్స్ట్ కలర్, ఇది కూడా మెహందీ గ్రీన్లో ఇంకో డిజైన్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి ఇక్కడ ఏంటంటే చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చింది, ఇట్లా సెల్ఫ్ కలర్ వచ్చేసి శారీ అంతా కూడా మంచి light mehndi green shade. And almost అన్ని శారీస్కి బార్డర్ వచ్చేసి ఇలా బ్రిక్ షేడ్ వచ్చిందండి. బార్డర్ స్టైల్ ఏంటంటే ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలాగా ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే ఇట్లా డిజైన్ వచ్చిందనమాట, కొంచెం టెంపుల్ డిజైన్ లాగా. బార్డర్స్ అన్నీ బాగున్నాయి, శారీ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి బ్రిక్ షేడ్ ఇట్లాగా లీఫ్ డిజైన్ మ్యాంగో డిజైన్ లాగా వచ్చిందనమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఇలా brick and red colour combinations అండి. కాకపోతే ఒక్కొక్క శారీకి ఒక్కొక్క సెల్ఫ్ ఇచ్చారనమాట. సో ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ అన్ని బ్రిక్ కలర్స్ వచ్చి brick and red colour combination. So combinations అన్నీ చాలా బాగున్నాయి. ఇది కూడా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ వచ్చి చాలా బాగుంది శారీ అయితే. మంచి mehndi green and brick colour combination. So sari price వచ్చేసి 1250 రూపీస్ అండి, 1250 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari onion pink colour అండి. ఆనియన్ పింక్స్ కూడా చాలామంది లైక్ చేస్తారు. ఇందాక చూపించిన శారీ డిజైన్లోనే ఇంకో కలర్ అనమాట. ఇందాక మెహందీ గ్రీన్ చూపించాను, ఇప్పుడు అదే డిజైన్లో ఆనియన్ పింక్ కలర్. ఇది కూడా చూసారా ఎంత బాగుందో.
కలర్ అండ్ కాంబినేషన్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి ఆనియన్ పింక్ అండి. ఇదిగోండి, చాలా light weight sarees and machine washable అనమాట. అస్సలు స్టార్చ్ పెట్టవసరం లేదు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవి కట్టుకుంటే మటుకి చాలా బాగుంటాయండి. బ్లౌజెస్ కూడా మంచి బ్రైట్ కలర్ వచ్చేసరికి శారీస్ అన్నీ బాగున్నాయి అనమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి బ్రిక్ షేడ్. అండ్ ఇది బ్లౌజ్. ఇంకా ఇవి ఏదైనా బ్లౌజ్ పడితే అండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ కాబట్టి సో బ్రైట్గా బ్లౌజెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్, 1250 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి వైలెట్ షేడ్ అనమాట, బ్రైట్ కలర్ అండి ఇది. ఎంత బాగుందో ఈ కలర్ కూడా. ఇవి నేను 5.5 అని చెప్తున్నాను కానీ నాకు తెలిసి శారీ లెంత్ వచ్చేసి ఇంకా ఎక్కువే ఉంటుందండి. ఇప్పుడు నేను కట్టుకుంటే నాకు కుచ్చులు కూడా ఒక 6-7 వచ్చి అండ్ ఈ పళ్ళు లెంత్ కూడా చాలా ఎక్కువే వచ్చింది అనమాట. సో మంచి లెంత్ అండ్ హైట్ ఉన్నాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి వైలెట్ షేడ్ అండి. అండ్ బార్డర్ వచ్చేసి బ్రిక్ కలర్కి ఇట్లాగా జిగ్జాగ్ క్రాస్ లైన్స్ లాగా వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ చిన్న డిజైన్స్ వచ్చినాయండి. శారీ అంతా కూడా నీట్గా ఉన్నాయన్నమాట. కట్టుకున్న సింపుల్గా బాగుంటాయి. ఇది పళ్ళు, పళ్ళూస్ కూడా నీట్గా ఉన్నాయి అన్ని శారీ పళ్ళూస్. అండ్ ఇది బ్లౌజ్. అసలు ఈ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. అసలు ఈ బ్రిక్ షేడ్స్ ఎంతమంది అడుగుతున్నారా అండి నన్ను. సో ఈ బ్లౌజ్ పడితే అసలు ఇంకా బాగుంటాయి అన్నమాట శారీస్ అయితే. సో ఇది ఇంకా ఈ కలర్ సూట్ అవున వాళ్ళు ఉండరు. సో బ్లౌజ్ వల్ల శారీకి ఇంకా అసలు చెప్పాలంటే శారీకి లుక్ బ్లౌజ్ వల్లే వస్తుంది అనమాట. సో ఈ బ్లౌజ్ పడితే శారీస్ అన్నీ చాలా బాగుంటాయి. సో చూసుకోండి, మంచి కాంబినేషన్స్ అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్, 1250 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. Next saree grey colour. Grey కూడా ఎంత డీసెంట్గా ఉంటుందో కట్టుకుంటే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మంచి సాటిన్ శారీస్ లాగా ఉన్నాయన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. క్లాత్ కూడా ఎంత కంఫర్ట్ ఉంటుందో అసలు. శారీ మస్లిన్ కాటన్ అనమాట, ప్యూర్ మస్లిన్స్ అండి. శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి గ్రేకి చిన్న బార్డర్ వచ్చింది అనమాట. చాలా బాగుంది శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళుస్ అన్నీ కూడా బ్రైట్గా చాలా బాగున్నాయండి. ఇది పళ్ళు.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ షేడ్స్ అయితే ఇంకా ఇవి బ్లౌజ్ పడితే చాలా బాగుంటాయి, మంచి కాంబినేషన్స్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్ అండి, 1250 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఆనియన్ పింక్లోనే కొంచెం డార్క్ షేడ్ అనమాట. కలర్స్ అన్నీ చూసారా ఎంత బాగున్నాయో శారీ కలర్స్, మంచి పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి, బ్రైట్ కలర్స్లో ఉన్నాయి. సో చూసుకోండి, మీకు నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి. ఈ శారీ కూడా ఆనియన్ పింక్లో మంచి బ్రైట్ షేడ్ అనమాట, కొంచెం డార్క్ షేడ్లో onion pink colour and all over design వచ్చిందనమాట. ఇప్పుడు ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్స్ కూడా చాలా ట్రెండింగ్ అనమాట. చిన్న ఫ్లోరల్ డిజైన్స్ చాలామంది లైక్ చేస్తున్నారండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అండ్ చిన్న బార్డర్ వస్తుంది అటు ఇటు. ఎంత బాగుంది ఈ శారీ కలర్ కూడా. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా డిఫరెంట్గా ఫ్లవర్ డిజైన్ వచ్చిందనమాట. బ్రిక్ షేడ్ మీద ఇట్లాగా ఫ్లవర్ డిజైన్. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి మంచి బ్రైట్ షేడ్ అనమాట. బ్లౌజ్లో కూడా కొంచెం ఆరెంజ్ మిక్స్ అయ్యి చాలా బాగుంది బ్లౌజ్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్ అండి, 1250 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ గ్రీన్ షేడ్, మంచి మెహందీ గ్రీన్ అనమాట. నేను ఇంతకు ముందు పెట్టిన వీడియోలో నుండి నాకు ఇప్పటికీ నిన్న మొన్న కూడా నన్ను స్క్రీన్ షాట్స్ పెట్టి అడిగారు అనమాట. ఆ శారీస్ అన్నీ అయిపోయినాయి అండి, నేను పెట్టి 2 మంత్స్ అవుతుంది. ఇప్పుడు అదే క్వాలిటీలో వేరే డిజైన్స్ అనమాట, సేమ్ క్వాలిటీ. సో చాలామంది వెయిటింగ్లో ఉన్నారు ఈ శారీస్ కోసం. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి మెహందీ గ్రీన్ మీద స్కై బ్లూతో డిజైన్ వచ్చి ఎంత బాగుందో శారీ అయితే. మంచి బ్లూ యాడ్ అయ్యి ఇంకా బాగుందన్నమాట. మెహందీ గ్రీన్ కలర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళూస్ అన్నీ కూడా చాలా నీట్గా వచ్చాయండి, డిజైన్ కానీ కలర్ కానీ. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజెస్ ఆల్మోస్ట్ అన్ని సిమిలర్ కలర్స్ ఉన్నాయి, బట్ బ్లౌజే వీటికి మెయిన్ హైలైట్ అండి శారీస్కి. మంచి బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చి ఎంత బాగుంటుందో బ్లౌజ్ కుట్టించుకున్నాక మీరు కట్టుకుంటే మీకు తెలుస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్ అండి, 1250 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ ఇవి వచ్చేసి డిజైన్కి 2-2 కలర్స్ ఉంటాయండి. ఇందాక ఆనియన్ పింక్లో చూపించిన కలర్లోనే అదే డిజైన్లో గ్రే కలర్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. డిజైన్స్ అన్నీ బాగున్నాయి, ఏ డిజైన్కి ఆ డిజైనే అనమాట. ఎంత బాగుందో ఈ డిజైన్ కూడా, మంచి చిన్న ఫ్లోరల్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చి శారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఎంత బాగుందో శారీ కలర్ అండ్ మంచి గ్రే షేడ్ అండి ఇది. గ్రే అండ్ మెహందీ గ్రీన్, కొంచెం గ్రీన్ షేడ్ మిక్స్డ్ అనమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు.
పళ్ళు వచ్చేసి ఇందాక ఆనియన్ పింక్ శారీ చూపించినట్టు సేమ్ పళ్ళు అనమాట. ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి, చూసుకోండి. మంచి grey and green colour mixed అనమాట. ఎంత బాగుందో శారీ కలర్ అయితే. సో బ్లౌజ్ కూడా మంచి డార్క్ బ్రిక్ షేడ్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్ అండి, 1250 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ మంచి పింక్ షేడ్ అండి, ఆనియన్ పింక్లో సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్ అనమాట. కలర్ మారింది అంతే, డిజైన్ అంతా సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైనే అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి మంచి డిజైన్ అనమాట. అండ్ కలర్ కూడా ఎంత బాగుందో, ఆనియన్ పింక్లోనే మంచి డార్క్ షేడ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ కూడా ఇట్లా డైమండ్ లాగా చిన్న డిజైన్ వచ్చి ఎంత బాగుందో. కలర్స్ కూడా అన్నీ బాగున్నాయండి, ఏది తీసేయడానికి లేదు. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా ఇట్లాగా క్రాస్ లైన్స్ లాగా వచ్చి ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్ అండి, 1250 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ ఆనియన్ పింక్లోనే కొంచెం లైట్ షేడ్ అండ్ ఇందాక గ్రే కలర్ చూపించా కదండి డిజైన్, అదే డిజైన్లో అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంది. చిన్న డిజైన్ వచ్చి ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి ఎంత బాగుందో. కలర్ అండ్ కాంబినేషన్ డిజైన్ కూడా ఎంత బాగుందో. మంచి light onion pink colour sari అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి చిన్న ఫ్లోరల్ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి మంచి బ్రిక్ షేడ్ అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజెస్ అన్నీ కూడా డార్క్ కలర్ వచ్చి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. అండ్ ఈ శారీ డిజైన్ అండ్ కలర్ కూడా చాలా బాగుందండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1250 రూపీస్, 1250 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్. శారీస్ అయితే మంచి క్వాలిటీ శారీస్ అనమాట. ఇవి వచ్చేసి నార్మల్గా ఇలా బాక్స్ ఐటమ్, మస్లిన్ ఐటమ్ 700 నుండి స్టార్టింగ్ ఉంటాయి. బట్ క్వాలిటీ బట్టి, మనకి క్లాత్ బట్టి రేట్ వేరియేషన్ కంపల్సరీ ఉంటుందండి. మన దగ్గర అయితే ఆల్వేస్ ఎప్పుడైనా మనం బెస్ట్ క్వాలిటీ ఇస్తామన్నమాట. సో అంటే చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఇవి 1100 కదా, 1000 కదా అట్లా ఆలోచిస్తూ ఉంటారు. అది మనకి క్వాలిటీ బట్టే ప్రైస్ అండి. యాక్చువల్గా ఇవైతే నేను 1400 పెట్టాలి అసలు చెప్పాలంటే, బట్ నేను చాలా తక్కువ మార్జిన్తో ఇస్తున్నాను. సో ఫస్ట్ టైం కూడా నేను 1250 పెట్టాను. ఇప్పుడు అయ్యే క్వాలిటీ శారీస్ ఇప్పుడు మంచి colours and new colours and new డిజైన్స్తో తెప్పించాను అనమాట. ఇవి వచ్చేసి లేటెస్ట్ వాల్యూమ్, మనకి దీంట్లో వాల్యూమ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి లేటెస్ట్ అనమాట. సో ఇప్పుడు వరకు నాకు తెలిసి ఈ శారీస్ ఎవరు సేల్ చేసి ఉండరు, మనమే ఫస్ట్ టైం పెట్టుంటాం ఈ డిజైన్స్ అయితే. సో చూసుకోండి, చాలా మంచి క్వాలిటీ ఉంటాయి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ చాలా కంఫర్ట్ ఉంటాయండి. ఇంకా వీటికి స్టార్చ్ అవసరం లేదు, జస్ట్ అసలు మిషన్లో వేసేయచ్చు అనమాట, వాషింగ్ మిషన్లో వేసేయచ్చు. మనకి వాషింగ్ మిషన్లో వేసిన క్లాత్ అనేది అస్సలు నలగదనమాట. సో శారీస్ అయితే కట్టుకున్న చాలా బాగుంటాయి. లెంత్ అండ్ హైట్ కూడా చాలా లెంత్ అండ్ హైట్ వస్తాయండి శారీస్. ఎవరు ఆలోచించక్కర్లా, అందరికీ 6 ఫీట్ హైట్ ఉన్న వాళ్ళు కూడా సరిపోతాయి. సో ఈ కలెక్షన్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. మంచి క్వాలిటీ అండ్ బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను అనమాట. Top quality, వీటికి మించిన క్వాలిటీ ఉండదు మస్లిన్ మీనా కాటన్లో. సో మీరు ఆర్డర్ చేసుకున్నాక మీకే తెలుస్తుంది అనమాట. నా దగ్గర ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఒకసారి ఆర్డర్ చేసుకున్నాక మళ్ళీ వెంటనే ఆ శారీ రిసీవ్ అయిన నెక్స్ట్ డేనే మళ్ళీ 2-3 శారీస్ తీసుకున్నారండి అందరూ. సో అలా మంచి సేల్ అయిందనమాట. ఇప్పుడు కూడా అదే క్వాలిటీ. సో ఎవరు మిస్ అవ్వద్దండి ఇవాళ వీడియోలో శారీస్ అయితే. సో నచ్చితే మటుకి వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.